Hello friends, welcome to our channel. It's Geetha Annaldas. నేను మీ గీత. మీకు ఈరోజు అయితే ఇడ్లీ రవ్వతో సాఫ్ట్గా ఇడ్లీలు చేయడం అయితే చూపించబోతున్నాను. ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 1 గ్లాస్ మినపప్పునైతే తీసుకుంటున్నాను. ఈ మినపప్పుని మనం ఒక 2 నుంచి 3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి అండి. వాష్ చేసుకున్న మినపప్పులో మినపప్పు మునిగేలాగా వాటర్ వేసుకొని దీన్ని ఒక 3 నుంచి 6 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ 3 అవర్స్ అయితే నానబెట్టాను. ఆఫ్టర్ 3 అవర్స్ మనకు మినపప్పు అయితే ఇలా నానిందండి. ఇప్పుడు ఈ నానిన మినపప్పుని మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని ఒక మెత్తని పేస్ట్లా అయితే చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి, మెత్తగా ఉండాలి. ఇప్పుడు మరొక బౌల్లోకి మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 3 కప్పుల సన్నని రవ్వని తీసుకోవాలి, ఇడ్లీ రవ్వని. ఇప్పుడు ఇడ్లీ రవ్వని ఒక 2 నుంచి 3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఈ వాష్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్న మినపప్పు పేస్ట్ ఉంది కదా, దాన్ని నానబెట్టిన ఇడ్లీ రవ్వలోకి అయితే వేసుకోవాలి. మొత్తం ఒకసారి మంచిగా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక 8 అవర్స్ అయితే పులియబెట్టుకోవాలి. ఆఫ్టర్ 8 అవర్స్ మనకి ఇలా పిండి అనేది పులుస్తుంది. ఇలా మనకు కొంచెం బబుల్ బబుల్ లాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి అండి. ఇప్పుడు దీన్ని మరొకసారి కలుపుకొని మనం ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి మనం ఇడ్లీలు అయితే నార్మల్గా ఇడ్లీలు పెట్టుకుంటాం కదా, అలా మనకు ఎంత క్వాంటిటీ కావాలో అన్ని ఇడ్లీలు అయితే పెట్టుకోవాలి. ఈలోపు మనం స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని దాంట్లోకి వాటర్ వేసుకొని మనం ఈ ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ ప్లేట్స్ అన్నీ దాంట్లోకి పెట్టుకోవాలి.
ఆవిరి మీద ఒక 10 మినిట్స్ ఉడికించాలి అండి. ఉడికిన తర్వాత ఒక 10 మినిట్స్ వదిలేయాలి. 10 మినిట్స్ వదిలేసిన తర్వాత మనకి ఇడ్లీలు అయితే ఇలా సాఫ్ట్గా తెల్లగా వస్తాయండి. 10 మినిట్స్ తర్వాత మనం ఇడ్లీలు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చక్కగా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching friends.